హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, నమస్తే, హ్యాపీ శ్రావణ శుక్రవారం అండి. పొద్దునుంచి అయితే నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు వీడియో డైరెక్ట్గా చేసి పెట్టడానికి కూడా కుదరలేదు. ఇప్పుడైతే సాయంత్రం మళ్ళీ పూజ చేస్తాం కదా, పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారిని చిన్నగా కదిలించి తీసేయొచ్చు కదా, అందుకని ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఒకసారి చూడండి, నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను చేస్తాను, కొన్ని కారణాల వల్ల ముందు అయితే చెయ్యకపోతుంటే ఇప్పుడైతే ఒక 3 ఇయర్స్ నుంచి అయితే ఎవరి ఇయర్ నేను శ్రావణ శుక్రవారం పూజ అయితే చేస్తున్నాను. ఒకసారి చూడండి అమ్మవారు ఎలా ఉందో. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మినప్పుడు ఆ తల్లి దయ అయితే మనకి ఎప్పటికీ ఉంటుందండి. నేను జాబ్ చేస్తూ వీడియోస్ కూడా చేసుకుంటూ ఉంటాను. ఈ పనులన్నీ ఇలాంటివన్నీ చేయాలంటే నాకు కొంచెం కష్టమే, అయినా సరే నేను చేయడానికే ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమం మంచిగా చేయాలనే ప్రయత్నం అయితే చేస్తానండి. చూడండి, నా పూజ అయితే ఈరోజు ఇలా పూర్తి చేసుకున్నాను. సాయంత్రం దీపం వెలిగిస్తాం కదా, సంధ్యా దీపం వెలిగించిన తర్వాతే మేమేం చేస్తామంటే జస్ట్ ఇప్పుడు ఈ అమ్మవారు ఉంది కదా, దీన్ని ఇలాగా కదిలించేసేసి ఆ ఫోటోని కూడా చూడండి, ఆ ఫోటోను కూడా కొద్దిగా ఇలా కదిలించేసి తర్వాత పూజ ఎప్పుడైనా తీసేయొచ్చు. మనం పూజ కదిలించకుండా అలాగే ఉంచేసామనుకోండి, ఒక 3 డేస్ వరకు కానీ 5 డేస్ వరకు కానీ అలాగే తీయకుండా రోజు పూజ చేస్తూ ఉండాలి. ఈరోజైతే పూజ అయిపోయింది కదా, ఇప్పుడు ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మెల్లగా కదిలించేసి మనమైతే తీసేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ చాలా బాగా పూజలు చేసుకున్నారు. నేను కూడా చాలామంది వీడియోస్ చేశాను. చిత్తశుద్ధితో మనం అమ్మవారికి మనసు సమర్పిస్తే చాలండి. పంచభక్ష పరమాణాలు ఏం పెట్టవలసిన అవసరం లేదు. మనకేంటంటే మన తృప్తి కోసం మనం అన్నీ పెట్టుకుంటాం తప్ప అమ్మవారు వచ్చైతే ఏమీ తినదు. తప్పుగా అనుకోవద్దు నేను ఎలా చెప్తున్నానని. పూర్వం నుంచి వస్తున్న ఆచారాలు మనం చేస్తాము, కానీ మనం ఇవన్నీ పెట్టినా కూడా అమ్మవారైతే తిన్నదండి. మనస్ఫూర్తిగా ఒక దీపం పెట్టి అమ్మ నాకు తోడుగా ఉండు అని చెప్తే అమ్మ మనకి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టము, శివుడు అంటే చాలా ఇష్టము. నేను 24 గంటలు శివనామ స్మరణ చేస్తాను, అమ్మని పిలుచుకుంటూ ఉంటానండి. ఈరోజైతే ఇలా పూజ అయింది. ప్రతిసారి నాకు ఇక్కడ పేరెంట్కి పలదానం ఇస్తానంటే నాకు ఎవరూ సరిగ్గా దొరకరు, కానీ ఈసారి మాత్రం అమ్మవారే పంపించింది. పొద్దు పొద్దునే ముగ్గురు మా కొలీగ్స్ అయితే వచ్చి పలదానం అయితే తీసుకున్నారండి. ప్రతిదీ వీడియో పెట్టాలనే నాకు ఉంటుంది, కానీ నాకున్న సమయం అయితే చాలా తక్కువ. అందుకే కొన్నిటిని పెట్టగలుగుతాను, కొన్నిటిని అయితే పెట్టలేకపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరి ఆదర అభిమానాలు ఉంటే చాలు, ఇంకా ఏమీ వద్దండి. ఈ అమ్మవారి ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడూ ఉండాలి. మీ అందరూ కూడా చాలా సంతోషంగా హాయిగా జీవితాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కల్మషాలు, కోపాలు, తాపాలు పెట్టుకుంటే మనుషులకు మనం దూరం అయిపోతాం తప్ప ఎవ్వరు మనం దగ్గర చేసుకోలేము. ప్రేమతో ఉన్నప్పుడే ఎవరైనా మన దగ్గరికి వస్తారు. చాలా విషయాల్లో అది నా విషయంలో అయితే రుజువైందండి. నేను ఎవరితోనైనా చాలా మంచిగా ఉంటాను, నాకు చేతనైనంత సహాయం అయితే చేస్తాను. ఎందుకో ఈ సందర్భంగా నాకు చెప్పాలనిపించింది. కోపతాపాలు పెట్టుకొని జీవితాలను, మనుషులను దూరం చేసుకోవద్దు. చిన్న జీవితాన్ని సంతోషంగా గడుపుదాము. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ ఒక్కటే విన్నపము, ఎవరైనా మన మీద కోపడుతున్నప్పుడు మనం సైలెంట్గా ఉండిపోవాలి. ఆ కోపం చల్లారిన తర్వాత మాట్లాడండి, అంతా సర్దుకుంటుంది. అమ్మవారు ఎందుకో నా నోటి నుంచి ఈరోజు ఈ మాటలైతే పలికిస్తుందండి. మీరు విన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం పాటించండి చాలు. ఒక్కొక్క మాట ఒక్కొక్కరి నోటి నుంచి వచ్చినది నిజమవుతాయండి. నమ్మాలి. ఎవరైనా ఏదైనా చెప్తున్నారంటే ఫస్ట్ వినాలి, తర్వాత నమ్మాలి. అప్పుడు మనకి అందులో ఉండే ఆంతర్యం ఏంటనేది అర్థమవుతుంది. ఈరోజు ఎందుకో నాకు ఈ విషయాలన్నీ చెప్పాలనిపించిందండి, చెప్తున్నాను. నేనైతే ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. అమ్మ నాకు ఇంత సంతోషాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా. Thank you universe, thank you so much. అందరికీ మరొక్కసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఎప్పుడు హ్యాపీగా ఉండండి, మీరు నవ్వుతూ ఉండండి, ఇతరులను నవ్విస్తూ ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ప్రతి విషయం కూడా మనకి పాజిటివ్గానే జరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి అందరికీ శుభ సాయంత్రం.